విద్యార్థి రాజకీయాల నుండి వచ్చి తెలంగాణ కోసం పార్లమెంట్లో పోరాడిన బీసీ నాయకుడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని విమర్శించడం bjp నాయకులకు సిగ్గుచేటు. ఉపాధి హామీ పథకాన్ని తెచ్చి ప్రతి గ్రామంలో అందరికీ ఉపాధి కల్పించిన పార్టీ, అన్ని రాష్ట్రాలలో కులగణనకు ఆమోదం తెలిపిన పార్టీ, 5 గ్యారంటీలు 25 న్యాయాలతో మేనిఫెస్టో ప్రకటించి అన్ని వర్గాలకు సమన్యాయం చేసే పార్టీ కాంగ్రెస్. జన్ధన్ ఖాతాలలో ప్రతి ఒక్కరికి 15 లక్షలు వేస్తా అని మోసం చేసిన పార్టీ, దేశాన్ని కార్పొరేట్ శక్తులకు తాకట్టు పెట్టిన పార్టీ, అదానీ అంబానీలకు ఊడిగం చేస్తున్న పార్టీ bjp. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని యువతను మోసం చేసిన పార్టీ bjp. ఇంకోసారి బీసీ నాయకుడు పొన్నం ప్రభాకర్ ని విమర్శిస్తే సహించేది లేదు అని అన్నారు.
నిన్న మా బీసీ నేత పొన్నం ప్రభాకర్ గారి పైన bjp నాయకులు కాసాని వెంకటేశ్వర గారు మతి భ్రమించి మాట్లాడుతున్నారు. ఒక బీసీ నేత, ఉద్యమకారుడు, చిన్ననాటి నుంచే బీసీల గురించి కొట్లాడినటువంటి వ్యక్తి ఇలా పొన్నం ప్రభాకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్లకు తగిన బుద్ధి చెప్తారు. రేపు ఎలక్షన్లలో పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడే నైతిక విలువలు, హక్కులు మీకు లేవని చెప్పి మేము తెలియజేస్తున్నాం. bjp నాయకులు ఇవాళ కేంద్రంలో అధికారం పోతుందనే అక్కసుతోటి మతి భ్రమించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ బీసీల గురించి పెద్దపీట వేసింది. కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామంలో ఉపాధి కల్పించింది. ఉపాధి హామీ తెచ్చి ఇలా పేద ప్రజల కోసం ఉపాధి కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా బీసీ కులగణన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఉద్యమంలో పదవులు ముఖ్యం కాదు, తెలంగాణ ముఖ్యమని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు ఢిల్లీలో కొట్లాడిన చరిత్ర మీరు మర్చిపోయినా. ఇలా ఒక బీసీ నాయకుడిగా ప్రజల్లో ఆదరణ వచ్చి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత బీసీలకు పెద్దపీట వేస్తుందనే అక్కసుతోటి మతి భ్రమించి మాట్లాడుతున్నటువంటి bjp నాయకులకు రేపు లోక్సభ ఎలక్షన్లో తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. పొన్నం ప్రభాకర్ అంటే బీసీ నాయకుడు, బీసీ బ్రాండు. అలాంటి వ్యక్తి పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ ప్రజలు మీరు తరిమి కొట్టే రోజులు వచ్చినాయి. కాబట్టి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుకోవాలి. మీ bjp నాయకులు ఇచ్చినటువంటి హామీలు తుంగలో దొక్కి జన్ధన్ ఖాతా అని చెప్పి ప్రతి అకౌంట్లో 15 లక్షలు వేస్తా అని చెప్పి, ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు వేస్తా అని చెప్పి, ఏమున్నా వ్యవసాయాన్ని కార్పొరేట్ సంస్థగా మార్చి ఆదాని అంబానీకే ఊడిగం చేస్తున్నటువంటి మీ bjp కి ఖచ్చితంగా భారతదేశంలో ప్రజలు బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ పార్టీ 5 గ్యారెంటీలతోటి, పంచన్యాయతోటి, 25 గ్యారెంటీలతోటి ప్రతి పేదోడికి లబ్ధి జరిగే విధంగా ఇలా మేనిఫెస్టో ఉంటే మీ మేనిఫెస్టో మీరు చెప్పినటువంటి హామీలు కార్పొరేట్ సంస్థలకే కొమ్ము కాసే విధంగా ఉన్నాయి. కాబట్టి ఇలా భారతదేశ ప్రజలు ఖచ్చితంగా కర్ర కాల్చి వాత పెడతారు మీ bjp కి. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మళ్ళొకసారి చేస్తే తస్మత్ జాగ్రత్త అని చెప్పి bjp నాయకులను హెచ్చరిస్తున్నాం. మా పొన్నం ప్రభాకర్ గారు బీసీల కోసం కొట్లాడే నాయకుడు, బీసీల కోసం గలమెత్తి ఇలా పార్లమెంట్ లో ఆ రోజు, ఇలా అసెంబ్లీలో కూడా బీసీలకు పెద్దపీట వేసే విధంగా కొట్లాడిన వ్యక్తి ఇలా పొన్నం ప్రభాకర్ గౌడ్. కాబట్టి ఆయన గురించి మళ్ళొక్కసారి మాట్లాడితే ఖబర్దారని చెప్పి ఇలా హెచ్చరిస్తున్నాం.